వైఎస్ షర్మిల అంటే నిజంగా వైఎస్ షర్మిల అనాలో, లేకపోతే ఆమెకు పెళ్ళి అయిపోయింది వైఎస్ అనే ఇనీషియల్ మార్చాలో, కాకపోతే పిలుస్తానే ఉంటారు. ఆ మధ్యన చూడండి నందమూరి సుహాసిని అన్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆడపిల్లల ఇంటి పేర్లు మారిపోతూ ఉంటాయి, కానీ రాజకీయ అవసరాల కోసం మాత్రం ఆ పేర్లు వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు అదే జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీ ఇవ్వబోతున్నారా? తాజాగా ఆమె నారా Lokesh గారికి పంపించిన క్రిస్మస్ గిఫ్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఒక కొత్త చర్చకైతే తెరలేపింది. తెలంగాణ రాజకీయాలు అయిపోయినాయి, అక్కడ ముగింపు పలికేసి పులి స్టాప్ పెట్టేసి ఏపీ రాజకీయాల్లోకి షర్మిల ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనే సంకేతం. ఎందుకంటే ఒకప్పుడు జగనన్న వదిలిన బాణం షర్మిల అనేవారు, ఇప్పుడు ఆ బాణం రివర్స్లో వస్తుంది. అది కూడా తన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో, అన్నకు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చేతులు కలిపి అన్న మీదే పోరాటానికి దిగబోతున్నారు అనే సంకేతం ఈ గిఫ్ట్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయనకి పంపించారని కొంతమంది చెప్తున్నమాట. కాకపోతే ఆమె ఇక్కడ నెగ్గుకు రాగలరా, అక్కడ ఎలాగే నెగ్గుకు రాలేదు, ఎక్కడైనా నెగ్గుకు రాగలరా లేదనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఊరుకుంటారా? ఒక చెల్లైనా ఎవరైనా రాజకీయ ప్రత్యర్థిగానే చూడాలి రేపొద్దున్న. ఒకవేళ ఈయనకు అపోజిషన్గా నిలబడితే ఆమె ఆట మొదలు పెట్టిందంటే ఈయన ఆట మొదలు పెట్టుకుని ఉంటారు, ఈ పాటకు ఆల్రెడీ మొదలు పెట్టేసే ఉంటారు. ఆ ఆటలో భాగమే ఇదంతా అనేవాళ్ళు కొంతమంది. మరి ఏం జరుగుద్దో చూడాలి.